illegal relationships ఎంత ప్రమాదం నేను చాలా వీడియోస్ చేస్తున్నాను. జరిగిన ఒక ఇన్సిడెంట్, ఆవిడ అతనిని దూరం పెట్టేసరికి ఆవిడని దూరం పెట్టిన వాళ్ళని ఏదైనా చెయ్యాలని పన్నాగం పన్ని ఒక సీన్ క్రియేట్ చేశారు. చివరికి ఎవరికై ఎవరితోనైతే అఫైర్ ఉందో ఆవిడకే ఆ ప్రమాదం ఏర్పడింది. అసలు ఎవరు వీళ్ళనంటే ఈవిడ ఈవిడ యొక్క భర్త చనిపోయి ఉంటారు, ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఎక్కడో హాస్టల్లో చదువుతున్నారు. ఈమె హౌస్ దగ్గర హౌస్లో ఒక చిన్న పని ఏదో చేసుకుంటుంది. ఈ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్న అతను అతను ఇంతకు ముందు చేసుకోవాలని, మ్యారేజ్ చేసుకోవాలని ఇంటెన్షన్తో ఉన్నవాళ్ళు పెద్దల సమక్షంలోనో కుదరక, లేదంటే వాళ్ళు ఒప్పుకోలేదనో ఎన్నో రీజన్స్ వల్ల వాళ్ళు వద్దనుకొని పెద్దల సంబంధం చేసుకున్నారు. ఈతను లేడు కాబట్టి అతను అతను వచ్చాడు లైఫ్లోకి. వచ్చాక అంతా బాగానే ఉంది. ఇట్లా ఆవిడ ఇంటి పక్కన ఆవిడ ఇట్లా ఉంటే చాలా తప్పు, చూడ్డానికి కూడా బాగుండదు అనని ఆవిడకి నెమ్మదిగా మంచి చెడ్డ చెప్తుంది. ఈవిడ కూడా అది నిజమే కదా, నాకు పిల్లలు ఉన్నారు, నేను ఇట్లా చేయడం చాలా తప్పు, నన్ను చూసి నేర్చుకుంటారు, నేను వాళ్ళకి సరైన మార్గంలో ఉండాలంటే నేను కరెక్ట్గా ఉండాలని ఆవిడ కూడా రియలైజ్ అయ్యి అతన్ని దూరం పెట్టసాగింది. అతడేం చేశాడు, ఎవరైతే చెప్పారో ఆవిడకి, ఎవరైతే ఇట్లా గైడ్ చేశారో ఆవిడని కనుక్కొని ఆవిడ కోసంగా పేరు మీద ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్ని కొని ఆ పార్ట్స్ అన్నీ తీసి దాంట్లో బ్లాస్ట్ అయ్యి దానికి సంబంధించినవన్నీ పదార్థాలన్నీ సేకరించి ఎలా చెయ్యాలి ఏంటి అని అంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాంట్లో అరేంజ్ చేసి యథావిధిగా పార్సల్ని క్లోజ్ చేసి డెలివరీ చేశారు. ఆ టైంకి ఆవిడ లేదు. ఎవరైతే అఫైర్ పెట్టుకున్న ఆవిడ ఆ పార్సల్ని తీసుకొని, ఆవిడ నాకు తెలిసిన ఆవిడే కదా, నా అంత క్లోజ్ ఫ్రెండ్, ఆవిడ ఓపెన్ చేయమని చెప్తే చేసి చూసింది. ఎలా ఉంది అని కూడా చూడమని చెప్పినట్టున్నారు. చూడగానే అది ఉన్నట్టుండి బ్లాస్ట్ అయిపోయి రెండు చేతులు మరి డ్యామేజ్ అయినట్టున్నాయి. తర్వాత ఈ పోలీస్ కేసు అంతా పెట్టి అయ్యాక లాగితే డొంక కదిలినట్టు వారం అంతా బయటకు వచ్చింది.
అతను ఆవిడ యొక్క సంబంధికుడని, ఇదంతా ప్లానెడ్గా ఆవిడని చెయ్యబోయి ఈవిడ ప్రమాదంలోకి గురి కాబడిందని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఇప్పుడు నిజంగా మనం ఎవరికన్నా మంచి చేయాలంటే అది ఏదో ఒక రూపంలో మంచి వస్తుంది, వాళ్ళ నుంచే రావాలని లేదు. చెడైనా అంతే, చెడు వాళ్ళ నుంచి చెడు చేస్తే చెడు వాళ్ళ నుంచే రావాలని లేదు, ఎవరి రూపానైనా చెడు రావచ్చు. ఒకరికి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మైండ్లో మనసులో ఏదో ఒక రోజు దీనికి తగ్గ ఫలితం నాకు దక్కుతుంది అని మైండ్లో పెట్టుకుంటే ఎవరు కూడా ఒకరిని ఇంటెన్షనల్గా చెడు చేయాలనుకోరు. ఎందుకంటే మన జీవితకాలంలో కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాం, అదే ఆచరిస్తాము కూడా. ఇప్పుడు దారి తప్పింది, ఏది ఇస్తే మనకు అది తిరిగి వస్తుంది అని. ఇలాగా రిలేషన్స్ పెట్టుకున్న వాళ్ళు ఒకరిని హాని చేయకుండా చేతులు కట్టుకోండి. ఎందుకంటే వాళ్ళని ఆధారపడి ఎన్నో జీవితాలు ఉంటాయి. వాళ్ళతో ఉన్నంతసేపు బాగుంటుంది. ఎప్పుడైతే వాళ్ళు బంధం బ్రేక్ చేయడానికి సిద్ధపడతారో సమస్యలన్నీ వస్తాయి. వాళ్ళని విడిచి ఉండలేరు, లేదు వాళ్ళకి పెట్టింది, లేకపోతే వాళ్ళతో టైం స్పెండ్ చేసింది, ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక అడిక్షన్ లాగా అయిపోయి ఉంటారు ఆ పర్సన్కి. ఏం చేయాలో తెలియదు, ఏదో ఒకటి చెయ్యాలి అన్నంత క్రూయాలిటీగా మారుతారు. కాబట్టి ఏ బంధంలోనైనా ఫ్రెండ్షిప్ అయినా లేకపోతే ఏదైనా టెంపరరీ అని మైండ్లో ఫిక్స్ అవ్వండి. పర్మనెంట్ రిలేషన్స్ వాళ్ళని వదలొద్దు. ఎందుకంటే పర్మనెంట్ రిలేషన్స్ని అవమానపరిచినా లేకపోతే ఏమన్నా చేసినా అవి వాటి యొక్క రిజల్ట్ అనేది చాలా తీవ్రంగా అనేది ఉంటుంది. బంధాలని చదవాలి, ఎవరు ఎంతవరకు అనేది అది దృష్టిలో ఉంచుకోగలిగితే మూడో వ్యక్తి జీవితంలోకి ఎంటర్ అవ్వలేరు. నిజం, మన జీవితంలో ఎంతోమందిని ఇష్టపడుతుంటాం, వాళ్ళని వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని, లేకపోతే వాళ్ళు నా జీవితంలో బాగుంటుందని, ఇలా ఎన్నో రకాలుగా ఊహలు వస్తుంటాయి. వాటిని కంట్రోల్ చేసుకోగలిగితే life is beautiful. రిలేషన్స్ని ఎప్పుడూ కూడా ఉప్పు పంచదారతో పోల్చుకోండి. This is the best example ప్రతి ఒక్క రిలేషన్కి. ఏ రిలేషన్ అయినా వాటిలో ఏది ఎక్కువ తక్కువైనా మన బాడీకి తగదు. అలానే మనుషుల యొక్క మనసులు కూడా అంతే. ఎంత ప్రేమిస్తాము, ఎంత ఇది అనేది ఏ రోజుకైనా అవుతుంది. లిమిట్ లిమిట్ అనేది ఉంటే ఎప్పటికీ ఏది కూడా పాడవదు, ఎప్పటికీ చెరిగిపోదు. అలానే బంధాలు కూడా హద్దులు మీరి ఏదైనా ఉన్నా దాని గురించి మనం అనుకోబడలేదు. హద్దులు దాటి ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.